ఇదిగో అక్క, పల్ల పార్వతి ఉంది కదా, వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం రావాలని మన ఊరి baba దగ్గరికి వెళ్ళి తాయితీ తీసుకొచ్చింది. అంతే, వారం తిరిగేసరికి ఆ అబ్బాయికి ఉద్యోగం వచ్చేసిందంట.
అవును, ఆ baba గారు చెప్పింది చెప్పినట్టు చేస్తే మన సమస్యలన్నీ తీరిపోతున్నాయంట. మేము కూడా వెళ్ళాలి.
తల్లి, నేను చెప్పినట్టు చేశావంటే నీ సమస్యలన్నీ తీరిపోతాయి. కానుకల్ని ఆ కొండలో సమర్పించి నీ సమస్యలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి నా దర్శనం చేసుకో.
అలాగే స్వామి, మీరు చెప్పిందే చేస్తాను.
బాబాకి బాబాకి బాబాకి.
జై జై జై.
రోజు వచ్చిన డబ్బులన్నీ ఈ స్టార్ గుర్తున్న కొండలో వేసాను. చూద్దాం మొత్తం ఎన్ని డబ్బులు వచ్చినాయో.
ఈ రోజు ఎవరింట్లో దొంగతనం చెయ్యాలో? అయినా ఇలా చిన్న చిన్న దొంగతనం కన్నా ఒక్క దొంగతనంతో మొత్తం లైఫ్ సెట్ అయిపోతే బాగుండు. ఇదిగో బాబాయ్, ఏంటి అక్కడ అంతమంది జనం ఉన్నారు? ఎవరన్నా హీరో వచ్చారా?
నీకు తెలీదా, ఊర్లో కొత్త baba వచ్చాడు. అందరి సమస్యలు ఇట్టే తీర్చేస్తున్నాడు. అందుకే అంతమంది జనం ఉన్నారు అక్కడ.
అబ్బా, ఆ స్వామీజీ దగ్గర ఎంత డబ్బు ఉందో. ఎలా అయినా ఆ డబ్బు అంతా తీసుకొని వేరే ఊరు వెళ్ళి కొత్త జీవితం మొదలు పెట్టాలి.
నా పూజకి సమయం అయ్యింది. మీరంతా రేపొద్దున్న వచ్చి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. ఇప్పుడు ఎవరిళ్ళకి వాళ్ళు క్షేమంగా చేరండి. బాబు, ఎవరు నువ్వు? చాలాసేపటి నుండి ఇక్కడే ఉన్నావు. నీకేమన్నా సమస్య ఉంటే రేపొద్దున్న రా. ఇప్పుడు నా దగ్గర సమయం లేదు.
స్వామి, నా జీవితం చాలా దారుణమైన స్థితిలో ఉండేది. కానీ మీ దర్శనమైన తర్వాత నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. అందుకే మీకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వండి.
నాయనా, నీ ఆలోచన బాగుంది. కానీ నీకు జీతం ఇచ్చే అంత స్తోమత నాకు లేదు.
నేను మీ దగ్గరికి డబ్బు ఆశతో రాలేదు. నా పాపాలు పోగొట్టుకొని నేను మంచి జీవితం జీవించాలని వచ్చాను. దయచేసి నాకు అవకాశం ఇవ్వండి.
అమ్మయ్యా, ఇంటి పని చేయడానికి ఒక మనిషి దొరికాడు. చూడ్డానికి మంచోడ్లానే ఉన్నాడు. అయినా నా భక్తుడు అంటున్నాడు కదా, మంచోడే అయి ఉంటాడులే. ఇదిగో చూడు, ఈరోజు రామయ్య గారింట్లో హోమం ఉంది. మనం ఆలస్యం చేయకుండా వెళ్ళాలి. వెంటనే వెళ్ళి ఆ సంచి తీసుకునిరా.
ఇదే సరి అయిన సమయం, మంచిగా మాట్లాడి మార్కులు కొట్టేయాలి. స్వామి, ఇటు చూడండి, ఈ బంగారం అనుకోకుండా మన సంచిలోకి వచ్చింది. పరాయి సొమ్ము పాము లాంటిదని అంటారు కదా, అందుకే వెంటనే ఇది వాళ్ళకి ఇచ్చేసి వస్తాను.
ఆహా, ఇతను ఎంత నీతిపరుడు. వేరే వాళ్ళ వస్తువుల మీద ఆశపడకుండా ఎంత నిజాయితీగా ఉన్నాడో. ఇలాంటి వాళ్ళని నేను ఎప్పుడూ చూడలేదు. ఇతను చాలా మంచివాడు.
నీకు చాలా ముఖ్యమైన బాధ్యతను అప్పగిస్తున్నాను. ఈ కొండను చాలా జాగ్రత్తగా చూసుకో. నేను స్నానం చేసి వెంటనే తిరిగి వస్తా.
అయ్యో పిచ్చి baba, నేను మంచిగా నటిస్తే నన్ను నమ్మేశాడు. ఇప్పుడు ఈ డబ్బంతా నాదే. రామ్మ బంగారు తల్లి, ఇప్పుడు మనం వెళ్ళే సమయం అయింది.
A few moments later.
ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా, ఇంతలోనే ఏమైపోయాడు? అయినా నా డబ్బులు కొండ ఉండాలి కదా, ఏమైంది? అయ్యయ్యో, నా డబ్బులు కొండ తీసుకుని పారిపోయినట్టున్నాడు.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీరు చేసే ఒక్క చిన్న పని మాకు కొండంత మోటివేషన్ ఇస్తుంది. నెక్స్ట్ టైం కొత్త వీడియోస్తో కొత్త కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.